హలో అండి, welcome to our channel. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి ఇదిగోండి తెలగపిండి రొయ్యలు. అయితే ఈ తెలగపిండి రొయ్యలు ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి పదార్థాలు కావాలో చూద్దామండి ఒకసారి. ఇదిగోండి తెలగపిండి, అలాగే రొయ్యలు, జీలకర్ర, ఎండుమిర్చి, చక్కగా మన రోట్లో దంచుకున్నటువంటి వెల్లుల్లి అండి. అయితే ఉల్లిపాయ ఏదో అనుకుంటున్నారా? దీనిలో ఉల్లిపాయ వేయరండి. ఒకసారి మనం ఏ విధంగా వండుకోవాలి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి స్టవ్ మీద ఆల్రెడీ మేము తాచి పెట్టాము. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుందామండి. ఇప్పుడు ఈ తాచీని మనం ఒక హాఫ్ మినిట్ కాలనిద్దామండి. వేడైతే అప్పుడు మనం నూనె వేసుకోవచ్చు. ఇదిగోండి తాచి అయితే హీట్ అయిందండి. ఇప్పుడు మనం ఒక కప్పుడు ఆయిల్ వేసుకున్నాం. ఈ కప్పు చూసారా, నేను పుట్టినప్పుడు మా అమ్మ కొనిందంటండి, ఇరవై రూపాయలకి మూడు కప్పులు అంట. ఇప్పుడు ఇలాంటి కప్స్ అసలు రానే రావట్లేదు కదండి. చూసారా ఇంత కప్పు, దాని కప్పుతో ఒక కప్పు ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ కూడా హీట్ అవ్వనిద్దామండి. ఇదిగోండి నూనె అయితే కాలిపోయింది. ఇప్పుడు నూనె హీట్ అయిన తర్వాత ఇదిగోండి దానిలోకి జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, అలాగే మనం క్రష్ చేసుకున్నటువంటి వెల్లుల్లిపాయలను కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాము. స్మెల్ అయితే మంచిగా ఉందండి. అవి పేలుతాయి, జాగ్రత్తగా దగ్గరుండి కలుపుకోండి, దూరంగా ఉండి కలుపుకోండి ఈ విధంగా. అలాగే కరివేపాకు వేసామండి, ఒక రెబ్బ వేసాము. అలాగే చక్కగా కడిగి పెట్టుకున్నటువంటి రొయ్యలు చూసారు కదా, ఈ విధంగా ఈ తాలింపులో ఈ రొయ్యలను వేసేసి చక్కగా మగ్గుతాయండి. స్మెల్ అయితే చాలా బాగుంది. ఈ విధంగా చూసారు కదా, చూసారు కదండి చక్కగా రొయ్యలు అయితే మగ్గినవి. ఇప్పుడు మనం దీనిలోకి కొత్తిమీర కూడా వేసుకుందాము.
మంచి ఒక్కసారి కోటి రూపాయలు సిగరెట్ మన ముగ్గురికి.
చూసారు కదా, ఈ విధంగా కొత్తిమీరను కూడా మనం చక్కగా చిన్న చిన్న ముక్కలుగా కత్తెరతో కట్ చేసుకుని వేసేసుకుని కలుపుకుందామండి ఒకసారి. హైలో పెట్టినామా?
పెట్టు. కారం.
పసుపు వేస్తాం.
ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి, అసలు చాలా సింపుల్. దీనిలోకి కాస్త ఉండాలి ఒకసారి ఒక్కసారి పసుపు, అలాగే ఒక్కసారి దీన్ని కలుపుకుందాము.
వేసుకోవాలి, ఎందుకంటే పిండి వేస్తాం కాబట్టి దీనిలో.
విన్నారు కదండి, ఒక్కసారి ఏంటంటే అంట దీనిలో అంట కారం ఎక్కువ వేసుకోవాలంటండి.
రెండు కోడిగుడ్లు రెండు కోడిగుడ్లు తెచ్చుకుంటే ఆ రకం నాకు గుడ్లు లేదంటే ఆరు సంవత్సరాలు రెండు బస్తాలు
ఓకే, ఇప్పుడు కారం వేసుకుందాము. వేసుకొని తగినంత కొంచెం ఎక్కువ వేసుకోండి, ఒక ఒక రవ్వ ఎక్కువ వేసుకొని కలుపుకుందాము. ఇదైతే ఉల్లిపాయ అవసరం లేదండి, పచ్చిమిర్చి కూడా వేసుకో అవసరం లేదండి, ఎండుమిర్చి వేసుకున్నాం కాబట్టి. నీళ్ళు కూడా వేసుకుందామండి, ఎందుకంటే రొయ్యలు చక్కగా మగ్గిపోయినాయి కాబట్టి. ఇప్పుడు ఇది ఒక్క ఉడుకు ఉడికిన తర్వాత బబుల్స్ లాగా నీళ్ళు పైకి వస్తాయండి. అప్పుడు మసిలేటప్పుడు మనం ఇదంతా వేసుకోవసరం లేదండి, ఇది పావు కిలో అనుకుంటా. దీనిలోకి సరిపడా వేసుకొని వండుకుందాం. ఒకసారి మూత పెట్టేసి కలుపుదామండి. ఇదిగోండి, ఇప్పుడు మనకి మూత పెట్టి ఉంచాం కదండి, అదైతే చక్కగా ఇదిగోండి ఒక్కసారి మీకు చూపిస్తాను. ఇదిగోండి చక్కగా ఇలా ఒక బాయిల్ వచ్చేసిందండి. ఈ టైంలో మనకి తెలగపిండి వేసుకుందామండి. ఇదిగోండి చూస్తున్నారు చాలా మా ఇదిగోండి ఒక్కసారి దీన్ని కలుపుకున్నాక కొంచెం ఉప్పు చూద్దామండి, ఎందుకంటే ఈ టైంలో మనం చూసుకుని కొంచెం వాటర్ వాటర్గా ఉంది కాబట్టి ఇప్పుడే మనం ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా చాలా తక్కువ టైం అండి, త్వరగా ఉడికిపోతుంది.
ఉప్పు వేయాలి కొంచెం.
కొంచెం ఉప్పు పడుద్దంట, కారం కూడా కలర్ఫుల్గా ఉండాలనుకుంటే కాస్త వేసుకుందాం.
ఇంట్లో కొంచెం పచ్చిమిరపకాయలు మొత్తం నేను నష్టపోయి దాదాపు లెక్కైతే నాలుగు వేలు.
చూసారు కదండి, మనం తగినంత ఉప్పు కూడా ఒకసారి అడ్జస్ట్ చేసుకున్నాక ఇదిగోండి ఈ విధంగా అయితే మన కూర అయింది. చూసారు కదా, ఇంకా సరిపోతుంది. మనం ఇంకా ఆఫ్ చేసుకుని టేస్ట్ చేయొచ్చండి. మీకు కనుక నచ్చినైతే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, ఉంటామండి.